రేపు వస్తాం సార్, ఇవాళ అందరం తీసుకొని వస్తాం, రేపు అందరం తీసుకొని వస్తాం.
గ్రామం అంతా స్టేషన్కి గ్రామం అంతా ఎంఆర్ఓ ఆఫీస్ కాడ వస్తాం. మీరు రాండి, గ్రామంలోకి మీరు రండి, మీరు రండి.
లేకుంటే మీరు రాండి సార్, కళ్ళు తెచ్చుకోండి. మీరు వచ్చి
టామ్ టామ్ అయిపోయింది, గ్రామం అంతా కూర్చుందాం.
కాదు, ఇప్పుడు పశువుల కాడికి పోయేవాళ్ళు ఒక్కరే ఉంటారు.
కూర్చుందాం.
ఇప్పుడు నేను ఒక్కడే ఉన్నాను, నా ఇంట్లో 10 బర్రెలు ఉన్నాయి. ఈ 10 బర్రెలు తోలుకొని నేను గ్రామానికి పోలేమా, లేకుంటే బర్రెలు కాడికి పోయామా?
తోలుకొని పోయి కూర్చోండి, ఇంకా అదే వాళ్ళు చెప్పేది.
ఇంటికాడ పెట్టుకోలేం కదా. మీరు రాండి, నైట్ రాండి, లేకుంటే ఉదయం రండి, ఉదయాన్నే రండి.
లేకుంటే ఎప్పుడో రండి సార్, దండోరేసి రండి. లేకుంటే దండోరేమంటే ఏమి ఏపిస్తాం మేము.
మీరు అది కానీ మీరు అందరూ రాండి అంటే ఊరందరూ పోతే
మీరు రండి,
మీరు
ఇబ్బంది, ఊరందరూ ఉండలేరు
పెట్టండి, గ్రామ
రండి, మేము అందరం ఉంటాం.
కదా.
సభ పెట్టండి.
పలానా డేట్ అని చెప్పండి, ఉంటాం.
గ్రామ సభ పెడితే కూడా మీకు ఒప్పుకున్నారా? అది కాదు, ఒక రకంగా 16 ఎకరాలు కాదు, 100 ఎకరం చేసుకోవచ్చు.
ఊరందరూ రాండి అని అంటే ఊరందరూ రావాలంటే
మాకు అభ్యంతరం. మా గ్రామం గుండెకాయ సార్, ఇది పోతే మేము ఎంత బతకాలి కదా, వెళ్ళిపోవాల్సింది. లేకుంటే తూర్పునట్టు కదా, తూలు పోయినట్టుగా మేకనికి తాడు పట్టుకొని పోతాం తూర్పునట్టు.
అమ్మేసుకొని వలస బాసులు
సరే, మీకు అబ్జెక్షన్ ఉంటే ఆడికి వచ్చి ఎస్ఐ గారికి వచ్చి మాట్లాడితే రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడతారు.
అట్నే చెప్తాం సార్, అట్నే చెప్తాం. ఎంఆర్ఓ ఇక్కడికి రావాలి సార్. ఇక్కడికి వచ్చి అసలు ఎట్ట ఏ పద్ధతిలో ఇచ్చిండు, గ్రామ సభ ఏమైనా పెట్టిండా, గ్రామాల్లో ఏమైనా ఒప్పుకోనరా, మీ ఆయన ఇంటి పక్కన ఆడు కూర్చొని ఇస్తే సార్ చెప్పండి, మీరు చెప్పండి.
చూడాలి కదా సార్ మా పరిస్థితి కూడా, మా జీవాలు కూడా చూడాలి కదా మా జీవాల పరిస్థితి. ఇప్పుడు
మరగా
ఆ ఎంఆర్ఐ వచ్చి జెండాలు బాధ్యత సార్.
సార్ అడా
ఆ బాధ్యతలు మునిపో, నువ్వు బాధ్యత కూడా బోచ కూడా ఉంది కదా,
బాధ్యత మునిపో ఆ స్థలంలో బాధ్యత.
జరగదు సార్ ఇది.
మళ్ళీ ఆయన చెప్పిండు.
అక్కడ నుంచి దోరణపల్లి చెరువు వాగుపోద్ది, అక్కడ నుంచి అవతల పోలేము.
ఎటు సైడ్ ఇచ్చింది
ఇది వర్షాకాలం.
ఇక్కడ నుంచి ఆరు దాకా ఊరు దాకా ఉంది
ఇక్కడ నుంచి
సైడ్ కిందకి ఇచ్చారు. ఆ ఫెన్సింగ్ దగ్గర నుంచి అటు లోపలికి కొండ కిందకి అంత
కొండ కింద.
సార్.
దూరం కూడా లేదు మళ్ళీ.
ఏ నుంచి ఇదంతా మాది లేండి సార్,
ఇది మెరక నేల. వర్షాలు పడ్డప్పుడు ఈ మెరక నేలనే ఉంటాయి ప్రతి జీవము, ప్రతి గుడ్డు ఈ మెరక నేలలోనే ఉంటాయి, ఇంకేడికి పోవు.
ఇంకాడికి పోయేదానికి లేదు. ఎక్కడెక్కడ వర్షం పడితే పోయేదానికి అవతల వాగు, యువతల చెరువు నిండిపోద్ది. చెరువు నిండినప్పుడు వాగు దాటి అట ఫారెస్ట్లోకి పోనీరు పోము. యువతలకు రావాలంటే యువతలకి ఇక్కడ ఎక్కడ లేదు.
చెరువు
మాగాణికి మంది పోతే మాగాణి అంతా పైర్లు, ఎక్కడ చూసినా పైర్లు, బుడద ఎక్కడ బుడ అడుగు పెట్టేదానికి లేదు. వస్తే ఏడుండాల్సి ఉంది. ప్రతి వాడు ఆడపిల్లకాయలు కానీ మగపిల్లలు కానీ ఎవడన్నా కానీ ప్రతి ఒక్కడు గుడ్డు ఇంట్లో నుంచి గుడ్డు నిప్పితే అడు దొరకొచ్చుకుని ఆడు ఉండాల్సిందే. మీరు కావాలంటే ఆడికి వచ్చి చూడండి, ఆ చిప్పెక్కి చూడండి, క్లియర్గా కనపడుద్ది చెరువు నీళ్లు, ఆ వాగు. ఇక యువతలకి వాగు ఎదుటి పోయేదానికి పరిస్థితే లేదు, అవతల కూడా పోయేదానికి లేదు. దీంట్లోనే ఉండాలి, ఈ దాంట్లోనే ఉండాలి. నిద్రలేస్తే ఊళ్ళో 200 బర్రెలు ఉంటాయి. ఈ 200 బర్రెలు ఒకరికి దగ్గర బర్రెలు కాస్తుంటారు. ఆ రెండు ఇంట్లో నుంచి బయటకి ఇప్పితే మధ్యలో 2 పైర్లు పెట్టుకుంటే కుదరదని చెప్పి వదిలిపెట్టేసుకొని అటు నేరుగా ఆడికి వచ్చి ఆడి నుంచి తిప్పుకొని పోవాలి. సరే ఎవరైనా కానీ ఎంఆర్ఓ అయినా ఎవరైనా ఈ ఊళ్ళో గుడ్లు 200 పశువులు ఒక మనిషి కాయాలంటే కాయలేరు కదా. కాయగలిస్తే ఆ 300 దగ్గర బర్రెలు
జంగిడి బర్రెలు సార్, జంగిడి బర్రెలు
ఇది పట్టా భూమి అయితే మీరు అడగచ్చు, అదే కదా,
అట్లే సార్. మా గ్రామానికి మేత పరం బాగు సార్, ఇది
గ్రామానికి సార్ ఇది మేతపారంబోకు
ఇది ప్రభుత్వ భూమి కదా, వాళ్ళు కూడా
కరెక్టే కాదని లేదు, ప్రభుత్వమే సార్.
ప్రభుత్వ భూమి కాదు, ఇది ప్రభుత్వ భూమి కాదు సార్. ప్రభుత్వ భూములు ఉన్నాయి, దాంట్లో ఇచ్చుకోండి.
ఇప్పుడు మీరు కంపెనీ కావాల్సింటే ఇంకా ఉంది కదా సార్, అది పెట్టుకోండి, ఎలా ఉంది కదా పెట్టుకోండి, మీకు ఏడ వస్తుంటే అక్కడ పెట్టుకోండి.
ప్రభుత్వ భూములు ఇచ్చుకోండి సార్, మాకేం అభ్యంతరం లేదు. ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఇది మేత పారంబోకు, ఇది పశువుల పారంబోకు.
మేత పరం గ్రామాలు గుండెకాయండి సార్, ఇది బాగొట్టుకుంటే మా గ్రామం కాదు ఉండేదానికి లే, మా గ్రామం ఆడ ఉంటుంది.
ఇది ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వ భూములు ఇచ్చుకోండి సార్, దానికి ఏం అభ్యంతరం లేదు. మేము సోలార్కి వ్యతిరేకం కాదు, గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు.
లేదా ఊర్లో వలసలు పంపించేసి మొత్తం ఇచ్చేసేయమనండి.
ఏం సార్ ఇది చట్ట మా గ్రామం నిలుచుకోబడ్డా మేము నిలబడలే, నిలవాలి కదా.
కాదు, వలసలు పెట్టేసి వరుసగా ఊరు వల్లకాడు చేసామని
ప్రభుత్వ భూములు ఉంటే దాంట్లో ఇచ్చుకోమనండి, మాకేం అభ్యంతరం లేదు. ఇది మేతపారం పోకు అసలు గుడ్డు వాన కురిస్తే ఎక్కడికి పోయేదానికి లేదు సార్. ఒక్క ఇంట్లో నుంచి బయటికి పోయేదానికి లేదు, ఆడికి రావాల్సింది నేను. అది అందరికీ తెలుసు. మరి ఎందుకు ఇచ్చారో ఏమోనో. మీరు రాండి సార్, ఎక్కడ కాదు వచ్చేది, ఇక్కడ ఇది లాస్ట్ ఇది. మీరు ఆడికి వచ్చి నిలబడండి, అది చెప్పేది చూడండి, నేను చూపిస్తాను. పోయినసారి ఎంఆర్ఓకి ఆయన వచ్చింది, సిఐ ఎస్ఐ కూడా వచ్చింది. ఎస్ఐ వచ్చినప్పుడు అది ఆ చెప్ప మీద తీసుకొని పోయి చూపించాం. చూపిస్తే అవునా అన్నాడు. అవునా సార్, చెరువు నీళ్లు నిండిపోద్ది, అది వాగు దాటి పోయి కలుజాగు దాటి అవతల పోవు, ఎంత లోతు వస్తుంది. ఇంత లోతు వచ్చినప్పుడు జీవాలు ఇప్పుడు బరిలోళ్ళు మనుషులు చెట్టు జామ పెట్టుకుని పోతుంది, జీవాలు పోవు కదా, జీవాలు ఇంత లోతు నీళ్ళలు పోవు కదా. అందువల్ల ఏడు ఉండాల్సిందే ప్రతి వాళ్ళు సార్, ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ అక్కడ ఉండాల్సిందే.
మీరు మామూలుగా అబ్జెక్షన్ చేసేవాళ్ళు వాళ్ళ పేర్లు.
రేపు రండి అన్న, ఇవాళ ఎందుకు, రేపు వచ్చి అందరూ ఊరంతా వస్తారు. ఇవాళ నలుగురు కాదు, రేపు ఇది ఉద్యమం లాగా అయ్యేది మాత్రం గ్యారంటీ.
రేపు ఊళ్ళోకి వచ్చి ఊళ్ళో మీటింగ్ పెట్టేది
అబ్జెక్షన్ అండి, ఈ నలుగురు
అసలు
ఎంతమంది
ఊర్లోకి రండి సార్, మీరు
పేర్లు ఎందుకు రాస్తారు?
ఇది లాస్ట్ చివరి సార్
మీ ఇష్టం తీసుకోండి.
అనుకూలం వాళ్ళని
ఇది.
రండి.
పెట్టించుకోండి, అనుకూలం లేని వాళ్ళు ఇక్కడ పెట్టుకోండి.
ఇప్పుడు మేము చెప్పిందే మీరు వినాలని లేదు సార్.
ఇది ఇంకోటి కూడా సార్, ప్రభుత్వం భూమి అంటుంది కదా, ఒక టైంలో ఎడ్డు మనుషులు పెట్టి మొదలుచుకునే వాళ్ళం మేము.
సార్ ఇప్పుడు మేము చెప్పిందే మీరు వినాలే. గ్రామాలకు నమస్తే.
మాజీ
మాజీ సర్పంచ్ సార్. సార్ చెప్పండి.
ఏడా ఉన్నాం అంత పోలీసు వాళ్ళు అందరూ వచ్చి ఉండరు.
అవును సార్,
ఉండరాదు.
ఏంది అసలు ఏం
మేత పరపోకులు ఇస్తే మాకు మా ఊరిని కూడా మీరే దత్తత తీసుకోండి సార్. తీసుకోండి, దత్తత తీసుకోండి.
తీసుకోనే ఎవరు చెప్పారు సార్ లేదని?
కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి వెళ్ళేదానికి మాకు మా గ్రామంలో గ్రామ సభ పెట్టలేదు కాబట్టి మేము ఇప్పుడు ఇచ్చే ఊరు రానిస్తాము.
ఎవరు చెప్పారు? ఏం ఆర్ఐ గారు ఎవరు చెప్పారు గ్రామ సభ లేదని?
ఇప్పుడు మేము ఊరు రానివ్వు.
యాడ
పెట్టండి సార్, కేసు పెట్టండి, పెట్టండి. మేము వద్దంటే పెట్టండి సార్.
అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరినీ తీసుకొని
ఇప్పుడు మీరే ఇప్పుడు టీడీపీ వాళ్ళు మాట్లాడిన వాళ్ళ కల్లా కేసు పెడతారు కదా, పెట్టండి, అట్నే పెట్టండి సార్, పెట్టండి. మేము కాదం లేదు కదా దానికి, మీరు పెడితే పెట్టండి. మాకేం వస్తాం సార్, మీ ఎన్నికీర్తన వస్తాం మేము కూడా.
రండి, అందరూ ఊర్లో రండి, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరినీ తీసుకొని వస్తాం.
మీరు పెట్టిన దానికి మేము బాధపడడంలే, పెట్టండి.
రోజు పెట్టినా రోజు పోతాం.
పెట్టండి సార్, మీ ఎన్నికీర్తన మేము కూడా వస్తాం.
మా ఊరు వాళ్ళకి ఏం కొత్త ఏం కాలే కేసులు ఇన్ని.
అదే సార్ ఆ మాట అంటారు మీరా? మీరే కదా ఇదివరకు ఉన్న ఎంఆర్ఓ గారు వచ్చి సార్ బోర్డు బాతిపోయింది సార్ ఆడ.
మనం ఒకరు సొమ్ముకు పోలా, మన ఆస్తి ఒకరు ఆస్తుల మీద పోలా, మన ఆస్తులు మనం కాపాడుకునే కోసం వస్తున్నాం.
ఇదివరకు ఎంఆర్ఓ గారు వచ్చే బోర్డు బాతిపోయిండు, ఇది ఇచ్చేదానికి లేదు అని. ఇప్పుడు మీరు వచ్చేది గవర్నమెంట్ ఇచ్చేదానికి మాకు అధికారం ఉందండి. ఎట్లా ఉంటుంది సార్ మీకు? గ్రామంలోకి రండి, గ్రామ సభ పెట్టండి. మీరు గ్రామం మీరు ఎట్ట చెప్తే మీరు దాని ప్రకారం మీరు ఫాలో అవుతారు.
ఆమెను అడగండి అసలు ఆమె ఎట్ట రాసి ఇచ్చింది.
మీరేం లేకుండా మేము ఇచ్చేదానికి మాకంటే ఎవరితోనే ఇస్తారు సార్ మీరా? నాకు అర్థం కాదు. మా ఊరు గ్రామ పంచాయతీ అయితే మీ ఇష్ట ప్రకారం మీరు అడుగుతూని ఇస్తే ఎట్టా?
బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఉంది,
మా ఊరు ఎట్ట బతకాలి మేము? కొన్ని 3,000 రూపాయలు, 3,000 జీవాలు ఉన్నాయి, 2,000 రూపాయలు, 2,000 రూపాయలు, 2,000 బర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, యానదోళ్ళకు ఉన్నాయి, ఎరికల వాళ్ళకు ఉన్నాయి, మొత్తానికి ఉన్నాయి సార్. మాదిగోళ్ళకు ఉన్నాయి. ఎన్ని జీవాలు ఉన్నాయి, ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి.
అమ్మేసుకుని వలసపోవాలి.
మేము అమ్మేసుకుని వలసపోవాల్సింది సార్. మీరు ఆ మాట మాట్లాడితే ఎట్టా సార్?
ఈ సర్వే నెంబర్ కాకుండా ఏడాదించుకోమని,
అట్లేసిండు
ఆడైనా ఇచ్చుకోమని.
ఈ సర్వే నెంబర్ కాకుండా ఏడాదించుకోమని మనకు అవసరం లేదు. 411 సోలార్కి మేము వ్యతిరేకత కాదు. ఈ సర్వే నెంబర్ కాకుండా ఎక్కడైనా తీసుకోండి.
ఏం చెప్పిండమ్మా?
ఊరా మేతపోని ఆర్ఎస్ కాపీ చూసినారు మీరా? మరి ఏం తెచ్చేదా అప్పటికి ఏమన్నా మేతపురం పోగు ఎట్లా చెప్పారు గవర్నమెంట్?
అంటే పశువులు గొడ్లు పోతే పోయారన్నారా?
ఎవరికి ఇచ్చారు? గవర్నమెంట్కి ఇచ్చారా? ప్రైవేట్కి ఇచ్చారమ్మా మీరా? ప్రైవేట్కి ఇచ్చారు, గవర్నమెంట్కి ఇవ్వలేదు కదా. యాడిచ్చారమ్మా గవర్నమెంట్? మీరు బయటకు కొట్టేశారు వాళ్ళు. యాడిచ్చారు వాళ్ళు? యాడా తీశారులే. ఎటు చేస్తారా? మాకాదు అది పోయిందంటే
మేత పోరంబోకులోనే తీసుకొని ఇవ్వండి అని చెప్పింది గవర్నమెంట్.
మేము పోయి అడగ గ్రామ సభ పెట్టండి సార్ మీరు.
ఇంకో ఇచ్చుకోండి.
ఆర్ఐ గారు మీ గ్రామ సభ పెట్టండి.
ఇప్పుడు ఏం గ్రామ సభ పెట్టాల్సిన అవసరం లేదు అంటున్నారు.
అవసరం లేకుండా ఎట్టిస్తారు సార్ మీరు? గ్రామ సభ అంటే గ్రామం అన్ని మీ అయితే ఎందుకంటే మా పొలం కూడా మీరే తీసుకోండి, మా పొలాలు కూడా మీరే తీసుకోండి సార్.
అన్ని మీ చేతులు గ్రామంలో ప్రజలు ప్రజలు కూడా తీసుకో, మొత్తం తీసేసుకోండి. ఇంకేముంది
ఇంకా అవసరం లేదన్నప్పుడు ఇంకా ఏమైనా మీ ఇష్టమైనప్పుడు మా పొలాలు కూడా మీరే తీసుకోండి.
గ్రామాలకు సంబంధించిన విషయం గ్రామాలు చెప్పకుండా చెప్పుకుంటారు సార్?
అవసరం లేదన్నప్పుడు గ్రామంతా మీకు అవసరం లేనప్పుడు మా పొలాలు కూడా మీరే తీసుకోండి, వెళ్ళిపోతాం మేము. అదే సార్ ఆ మాట మాట్లాడుతుంది మీరు.
మేము మాట్లాడేది కాదప్పా, ఏం పెట్టుకుని ఫోను అర్థమైందా?
సార్ మాట్లాడకూడదు సార్.
అధికారులు ఏం చెప్తారో అది చెప్తాం మేము, అంతవరకే.
అధికారులు శ్రీకొల ఊరంతా పగలు కొట్టుకొస్తే పాలు కొడతారు ఇచ్చా
కానీ కొట్టమంటప్పుడు తప్పదు, కొట్టమంటే తప్పదు అది.
మరే
మేము కింది స్థాయి వాళ్ళము, పై అధికారులు ఏం చెప్తే అది మేము వినేవాళ్ళమే.
సరేలేండి. అందుకని అధికారులు వచ్చినప్పుడు మాట్లాడతాం సార్.
కానీ మీ ఆస్తులు మేము తీసుకొని మేమేం ఉండేది కాదు.
మీకు చెప్పేది మీకు చెప్పుకోను. ఏ సార్ మీకు చెప్పేసి పై అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా చెప్పుకునేది అదే సార్ మేము.
చెప్పారు, మీరు చెప్పారు కాబట్టి ఆ
ఒక 6 నెలల క్రితం ఈ ఫెన్సింగ్ ఆక్రమించినారు ఒక రైతు. కేవలం వాడు ఎక్కడో చెన్నైలో ఉంటాడు.
ఎవరు చెప్పారు?
ఎన్ని లక్షలు కొట్టినట్టు
పట్టాలని అంటే నువ్వు పట్టాలని కాదు.
పట్టాలంటే తండ్రి ఎక్కడికి తేలవండి.
ఏది పట్టాలి?
ఇది
ఈ అనుసౌతరం పేట పేర్లు చేస్తాం సార్. ఈ సెకండ్ కూడా మన రికార్డు ఈ సెకండ్ కూడా
వాళ్ళదే అది, హనుమ సముద్రపేట గారి వాళ్ళదే, మనకేం సంబంధం దాంతో?
అనవసరం.
అనుసౌతరం పేట పేర్లు చేస్తాను.
అది కదా
ఏ సార్ చెప్పండి సార్, చెప్పేదండి ఇక్కడ
ఇక్కడ కదా
అది ఎక్కడ దాకా ఉంది?
అర్థం సార్. అది కూడా చెప్తానండి.
11 ఎకరాలు, 8 ఎకరాలు.
నెల్లూరు కోట సిటీ కొన్నాడు సార్ ముందు.
అసలు స్కూల్ ఆపేశారు, సచివాలయాన్ని ఆపేశారు కదా.
అమ్మ ఆపుగా ఆపు.
సార్ మాది శ్రీకోళ్ళ గ్రామం. నా పేరు నూకరాజు బలరామరెడ్డి. నేను ఒక రైతుని. మాకు 411 సర్వే నెంబర్లో 312 ఎకరాల 12 సెంట్ల భూమి పశువులు మేత పారంబోకు కింద ఎప్పటాల నుంచో ఈ భూమి విభజన
312 అనాది నుంచి
అనాది కాలం నుంచి
జరిగినప్పటి నుంచి, ఉంది మాకు ఇది. మా పశువులు 10,000 గొర్రెలు, ఒక 4-5 వేలు బర్రెలు, ఈ మేకలు, చెడిబడి అన్నీ మా ఊరు పశువులన్నీ ఈ మెరక ప్రాంతానికి వర్షం కురిసినప్పుడు తిరిగే ప్రదేశం ఇది ఒకటే మాకు.
ఉంటాయి
రెండోది మా పక్కన హసనాపురం కానీ జోండపల్లిలో కానీ ఇక్కడికే వచ్చి మేపుకుంటాం మేము, కాదనం మేపుకునే వాళ్ళని. కానీ ఈరోజు ఇంతకుముందు ఒకసారి ఇలాగే ఎస్సీ ఎస్టీలు పట్టాలు ఇవ్వాలంటే ఎంఆర్ఓ గారు వచ్చి ఇది ప్రభుత్వ భూమి, దీంట్లోకి ఎవరు ప్రవేశించడానికి లేదని మేతబారు భూమి
ఇది మేతపోరం బాగానే ఉండాలి, పశువులు
కోసం ఇవ్వండి.
దీంట్లోకి ఎవరు ప్రవేశించడానికి లేదని బోర్డు వేసిపోయినారు.
ఎలాంటి పోతే పోయి కొంచెం పాము ప్రజలు మాత్రం ఉండాలి.
ఈ రోజు వచ్చి మేము అనాధీనం చేసినాము, మేము సోలార్ కంపెనీకి 35 ఎకరాలు ఇస్తున్నాము, మీ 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 ఊరితో మాకు అవసరం లేదు, మీ గ్రామ సభలతో మాకు పని లేదు, అది మా ఇష్టము అని ఎంఆర్ఓ అంటాము.
ఎంతమంది పాముల మధ్యలో పడేసుకొని
మీరు అట్టగా అడ్డగించుకుంటే మేమెంత కేసులు పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి అంటాము. ఇది ఎంఆర్ఓ గారికి ఎంతవరకు కరెక్టో కానీ మేమైతే మా రైతులు మాత్రం ఇది కానీ జరిగితే దీనివల్ల ఎంతైనా ఇబ్బంది పడి మేము చచ్చిపోని కానీ కాక మమ్మల్ని అరెస్ట్ చేయని కాక మా పశువులు అమ్మేసుకోవడం మేము వలసపోయేది మాకు ఇష్టం లేదు కనుక ఇటువంటి.
గ్రామంలో 312 ఎకరాల 12 సెంట్లు మేతపరంబు భూమి ఉంది. మా గ్రామానికి అది గుండెకాయ అంటిది. ప్రతి ఒక్కటి ఏ మేక పోవాలన్నా, ఏ గొర్రె పోవాలన్నా, ఏ ఎద్దు పోవాలన్నా, ఏ బర్రె పోవాలన్నా, చచ్చిపోయిన శవం కూడా పోవాలన్నా కానీ మేము ఆ దారిలో దాంట్లో కూడా పోయి మేము జీవనం చేసుకోవాలి.
చచ్చిపోయిన శవం పోవాలన్నా దావన పోవాలి.
ఇటీవల ఏం చేసినారంటే మా గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు గ్రామానికి తెలియకుండానే, గ్రామం మీటింగ్ పెట్టకుండానే, గ్రామ సభ పెట్టకుండానే, మాకు తెలియకుండానే దొంగ రిజర్వేషన్ ఇచ్చినారని వీళ్ళు వచ్చి మా దాంట్లో సరే ఇది పెట్టి జేసీబీ పెట్టి చెట్లు తీస్తున్నారు.
నిజంగానే ఎడవల్లిలో ఉంది సార్, చాలా ఉంది, చిరవల్లో ఉంది ఇంకొకటి కూడా శాంక్షన్ అయ్యి ఉంది.
మాకు తెలిసి మేము పోయి అడ్డగిచ్చినాం. ఏందా మీరు అడ్డగిచ్చినారని అడిగితే మాకు గవర్నమెంట్ ఇచ్చినది ఎంఆర్ఓ గారు చెప్పినారు, మేము ఇచ్చినామని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పి ఎంఆర్ఓని అడిగినాం సార్, ఏం సార్ మీరు గ్రామం పెట్టకుండా గ్రామానికి వచ్చి గ్రామ సభ పెట్టకుండా మీరు ఏ పద్ధతిలో ఇచ్చినారు సార్? మా గ్రామం ఏం కావాలా? మాకు 800 గ్రామాల్లో 800 ఇళ్ళు ఉన్నాయి సార్ మా గ్రామంలో. మా గ్రామంలో మీ ఎట్ట బతకాలా? మీరు ఇది ఇస్తే అది పోయినంతట్లో ఇంకా ఇంకొకటి ఇచ్చి ఇంకొకటి ఇచ్చి ఎంత పోతే మేము ఈ ఊళ్ళో బతికేదానికి కూడా అవకాశం లేదు సార్. మేము వలసపోవాల్సిందే. అందువల్ల దాన్ని ఇచ్చేదానికి అవకాశం లేదు సార్. దీని గురించి ఎంత జరిగినా మేము ఇబ్బంది లేదు. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా టీడీపీ గవర్నమెంట్ ఇప్పుడు మాట్లాడితే కేసులు పెట్టమని చెప్తుంది. మీరు దానికి ఏమైనా తలకి ఏమైనా కేసులు పెట్టి చేసే పని అయితే చేయండి సార్. మీరు మేము అందరం కూడా పోయి ఆడనే పోయి కూకునేదానికి అవకాశం ఉంది సార్. ఇంత మీకు ఇన్ని విధాల మీకు.
గ్రామ అభివృద్ధికి మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. కాకపోతే మా ఊరి యొక్క పొలాన్ని పశువులు, ఈ పశువులు మేత పొలం పొలం. అదిగాక మా ఊరు 1000 గడప ఉంటే 10,000 జీవాలు ఉన్నాయి మా ఊర్లో. 10,000 జీవాలకు వర్షాలు పడినప్పుడు మాకు ఇదే ఆధారం, వేరే ఆధారం లేదు. మీరు గ్రామాన్ని అభివృద్ధి చేసి గ్రామాన్ని ఏదైనా చేయదలుచుకుంటే ఇంకా చాలా పొలాన్ని ఊర్లో ఏదైనా చూసుకొని వేరే దగ్గర ఇచ్చుకొని చేసుకోండి, కానీ దీని జోలికి రావద్దు. ఇది ఎందువల్ల మాకు ముఖ్యం అంటే వర్షాకాలంలో కూడా ఏంటంటే మా పశువులకు నిలబడే తావు ఇదొక్క ప్లేస్ ఉంది, ఇంకెక్కడ తావు లేదు. మా పశువులు నిలబడేదానికి కూడా తావులేని ఇది ఈ జాగా ఇచ్చేసి ప్రజలందరూ నోటు కొడుతున్నారు. మీరు ఏదైనా మాకేం చేయాల్సిన అవసరం లేదు, మా స్థలం మాకు ఇచ్చేసి మా పశువులకి మా జీవిత తరాలకు ఉపయోగపడతారు చేయండి సార్. మాకు ఈ యొక్క అధికారులందరూ కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మా అధికారులంతా మమ్మల్ని మాకేదో మంచి చేసి మా గ్రామాన్ని నిలబెడితే మా తరతరం నిలబడిపోతుంది. ఈ రోజు అది పశువులకు లేకుంటే మా ఊరు ఇంక జీవనాధారం లేదు. పాడి పశువుల మీద ఆధారపడే ఊరు మాది. పాడి పశువులు ఆధారపడి ఉండాలంటే ఈ యొక్క మేతపరం పొలం ఉంటేనే మా ఊరు పాడి పశువులు అభివృద్ధి చెందుతాయి. పాడి పశువులు అభివృద్ధి చెందితే మా ఊరు అభివృద్ధి అవుతుంది. లేదంటే ఊరు అభివృద్ధి లేదు, ఏం లేదండి. అనవసరంగా ఇది చేసేటంటే పిచ్చి పనులు మాత్రం చేయొద్దు.